ఆడది కోరుకుంటే అలుసైపోతుందన్న సామెతని నిజం చేద్దామనా నా కూతుర్ని విదిలించుకుని వెళ్ళిపోతున్నావు?
ఓహో, తమరు పైనే ఉన్నారా? డ్రెస్ సెలెక్ట్ చేసి పంపారా? బాబు, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని ఆడపిల్లల తండ్రిని చూశాను గాని కన్న కూతుర్ని మగాళ్ల పైకి తోలే బ్రోకర్ బెథవని నిన్నే చూశాను.
శభాష్ గురు, నా ఎంట్రీ లేకుండానే సూపర్ ఫినిషింగ్ ఇచ్చినావు. ఓయ్ పోరి, గురుడు చెప్పిన మాటలు గొంతుకు అడ్డం పడుంటాయి. సరి పానీ లాగించు, దిగిపోతుంది. తెలు, తెలు, తెలు. చలో గురు, చలో.
చలో రాధాభాయి.
అయితే మనం ఓడిపోయినట్లేనమ్మా.
నీ కొడుకు గుండెల మీద కొట్టాలని చూసి ఓడిపోయాను అంకుల్.
ఇది నో స్మోకింగ్ జోన్, ఇక్కడ సిగరెట్ తాగకూడదు.
ఆ రూల్స్ అన్ని ఫ్యాక్టరీల వర్కర్స్కి, యజమానికి కాదు.